రంజనీ కుందుర్తి ప్రధాన అవార్డును 2013లో పొంది వెన్నెల దుఃఖం రంజనీ కుందుర్తి అవార్డుల కవితా సంకలనంలో చోటు చేసుకున్న మౌనశ్రీ మల్లిక్ కవిత తప్తస్పృహ. కృతే కార్యే కిం ముహూర్త ప్రశ్నేన. దేహం శిథిలమవుతున్నా నదిని ఆసాంతం తాగాలన్నంత దాహం. జీవన్నాటకంలోని తెర త్వర త్వరగా దిగుతున్నప్పటికీ తెగ ఆడాలన్న ఆరాటం. నిజానికది నిరాయుధ పోరాటం. రాలిపోయే కుసుమం మళ్ళీ వికసించాలని కోరుకోవడం, శిరచ్ఛేదనానికి ముందు ప్రేమలేఖ రాయాలని పరితపించడం. కాలహ క్రీడతి గచ్చాత్యాయుహ. అనేక విస్ఫోటనాల అనంతరం నిర్మించబడిన నిర్జన వారధి, మన జనజీవన చరమాంకపు వేదిక. సుదీర్ఘ ప్రవాహంలోని కలల అలలను లెక్కిస్తూ మృత్యుగమకాలను హెచ్చించే మలి సంధ్యా సమయం. సిద్ధాంతీకరించలేని అసంబద్ధ సూత్రాల హెచ్చరికల్లో ఎంతకీ బోధపడని పరమహంసల పరమార్థం పడమటి పాట. ఎక్కడికి పారిపోలేక కరిగిపోతూ ఒరిగిపోతూ కొండెక్కి ఆరిపోయే కొడిగట్టిన దీపం అంత్యదశ. చెట్టంత మనిషి మినుకు మినుకుమంటూ మినుగురు పురుగై ఎప్పటికీ చీలిపోని కల్లోల కడలి ముందు హడలిపోతూ జీవచ్ఛవమై అనేక మొహాలతో మరణం ముందు మోకరిల్లుతున్నప్పుడు ఆయువు హారతి కర్పూరమై నిర్దయగా ఆవిరైపోయే అవసాన గడియ. వయ భగవంతః శ్యామ. ఎన్నెన్నో విధ్వంసాల తర్వాత కూడా ఆకాశం నిర్మలంగానే ఉంటుంది. నవతరమా, చరిత్ర మనోగతాన్ని హృదయంపై లిఖించుకో. మార్పు ఎప్పటితో కాదు, అది వర్తమానానికి చెందిన వ్యవహారమని గుర్తుంచుకో. మాసిన వస్త్రాలను విప్పి శుచిగా శుభ్రపరచుకున్నట్లు మలినమైన ప్రతిసారి అనురాగాలు పొంగారు ప్రేమ గంధం పూసుకో. మాయమైపోతున్న మనిషితనపు ఆనవాళ్లను విత్తనాలుగా చల్లు. పచ్చని ఆ తపోవనంలో వికసించిన శాంతి పుష్పాలను కనులారా వీక్షించు. అప్పుడే తప్తస్పృహ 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 అని కలవరిస్తూ పలవరిస్తూ ఆత్మానంద డోలికలలో ఓలలాడుతూ ప్రాగ్దిశ నుండి పశ్చిమ తీరానికి తృప్తిగా ప్రయాణిస్తావు. ఒక వినూతన అనుభవాన్ని మనసారా ఆఘ్రాణిస్తావు.
ఇలాంటి మంచి కవిత్వం అందించడానికే అక్షరక్షేత్రం వచ్చింది. Please do subscribe RS AksharaKshetram. మన కవిత్వం మన ఛానల్.